కేంద్ర ప్రభుత్వం ఐదేళ్ళు కొనసాగాలంటే పెద్ద కత్తి మీద సాము అది. ఎందుకంటే మహారాష్ట్ర ఎలక్షన్ కీలకం వాళ్ళకి, వచ్చే బీహార్ ఎలక్షన్ కీలకమే. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వందల తొంభై స్థానాలు పైగా ఉన్నా, వాళ్ళకి ఇండివిజువల్గా రెండు వందల నలభై ఉన్నా, ఆ పైన వచ్చే స్థానాలు ఏవైతే ఉన్నాయో NDA కూటమికి ఆ అందరు కత్తి మీద సాము లాంటి వాళ్ళు. ఒకరోజు ఒకరు అలిగితే రెండో రోజు ఇంకొకరు అలుగుతారు, మూడో రోజు ఇంకొకరు అలుగుతారు, వాళ్ళ వాళ్ళు బతిమలాడిలో చచ్చిపోతారు. ఇంకా సేమ్ అలాగే జరుగుతుంది పరిస్థితి. నితీష్ కుమార్ గారిని ఎలా హోల్డ్ చేయాలో వాళ్ళు తెలియక మొన్న యాభై వేల కోట్లు ఎంత ఇచ్చారు. అస్తమానం రేపు నితీష్ కుమార్ గారు పొరపాటు ఓడిపోయి ఆర్జేడీ గెలిస్తే అయిపోయారు డమాల్. ఆ పన్నెండు ఎంపీ స్థానాలు కూడా తగ్గిపోతాయి. మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్గా ఫామ్ చేయలేకపోతే, ఆ ఏదైతే ఆ షిండే వర్గం వాళ్ళు ఫామ్ చేయలేకపోతే ఆడా డమాల్, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కూలిపోయే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. లేటెస్ట్గా మన జేడీయూ పార్టీ చెందినటువంటి కుమారస్వామి వాళ్ళు కూడా పాపం NDA కూటమి మీద అలిగారు. అలగడానికి కారణం ఏంటి ఐదని చూస్తే, కర్ణాటక ప్రభుత్వం సిద్ధారామయ్య గారి ప్రభుత్వం వాళ్ళ వైఫ్కి ఈ ముడా అని ఈ మైసూర్ దగ్గర ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది వాళ్ళకి. అక్కడ ఈ ల్యాండ్స్ అనేవి కొంత సిద్ధారామయ్య వాళ్ళ భార్య పేరు మీద ఎలా ఎలాట్ అయినాయి అంట. దీనికి వ్యతిరేకంగా అక్కడ బీజేపీ ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ వాళ్ళు పాదయాత్ర బెంగళూరు నుంచి మైసూరు వరకు పాదయాత్ర చేయడానికి రేపు ఆగస్టు మూడో తారీఖు నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు. దీనికి అలయన్స్లో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ అండ్ జేడీఎస్ వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడితే జేడీయూ వాళ్ళు ఉండి ఇప్పుడు వద్దు మనకి పాదయాత్ర, because north Karnataka మొత్తం ఇప్పుడు ఒక్కొక్కరు ఇల్లులు కోల్పోయి వరదల ప్రభావితంతో తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. ఈ సమయంలో మనం పాదయాత్ర అనేది దీని మీద చేస్తే ఖచ్చితంగా మనకి నార్త్ కర్ణాటకలో దెబ్బ పడుద్ది అని చెప్పి కుమారస్వామి అన్నాడంట. దీనికి వెంటనే బీజేపీ వాళ్ళు లేదు లేదు మాకు అవసరం మీరు వస్తారా లేకపోతే లేదు అని చెప్పి వాళ్ళ మాటకి ప్రాముఖ్యత ఇవ్వలేదంట. ఇవ్వకపోగా ఇంకోటి, మీరు టైం లేదు, మీరు ప్రిపేర్ కాలేదు పూర్తి స్థాయిలో. ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో శివకుమార్ వాళ్ళ టీం ఎక్కువ ఉంటుంది, శివకుమార్ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది. ఆయన మనం ఏ ప్రిపరేషన్ లేకుండా ఈ పాదయాత్ర మనం చేయాలి అనుకున్నప్పుడు ఆయన దెబ్బ కొట్టలేము మనం, ఖచ్చితంగా ఇప్పుడు వద్దు, ఇది సరైన సమయం కాదు, కాకపోతే కొన్నాళ్ళ తర్వాత పెట్టుకుందాం ఐదు అని కుమారస్వామి అంటే దీని లేదు లేదు అని చెప్పి బీజేపీ వాళ్ళు స్ట్రాంగ్గా కుమారస్వామి చెప్పడంతో కుమారస్వామి అలిగాడు. కుమారస్వామి అలుగుల్లోనే మామూలుగా ఎక్కువగా అలుగుతూ ఉంటాడు, ఇంత ఇంత అలగమంటే ఇంత అలుగుతాడు. ఇంకా అలగిన అలిగిన దానికి ఇంక కుమారస్వామి గారికి మైండ్ పోయి ఇందా ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒకటే చెప్పాడు, మా మాటకు వాల్యూ లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి కోయలేషన్ అంటూ, నాకు అవసరం లేదు, నేను ఇప్పుడు ఈ పాదయాత్ర నేను సపోర్ట్ చేయను, నాకు అవసరం, నేను వెనక్కి వచ్చేస్తాను అనగానే నాకు అర్థమైంది ఏంటంటే కుమారస్వామి అతి త్వరలో ఈ రెండు ఎంపీ స్థానాలతో ఇండివిజువల్గా రేపు మళ్ళీ ఆయన నలభై నలభై స్థానాల్లో ఆయన పోటీ చేసి దాదాపు ముప్పై ఐదు నలభై ఆయన కొట్టేసుకుంటాడు కర్ణాటకలో.
నాకు అదే అనిపించింది. ఇంక కుమారస్వామి కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఎన్నిసార్లు చూసాం, రెండు వేల ఏడులో చూసాం, మొన్న ఈ మధ్య పంతొమ్మిది పద్దెనిమిది ఆ పంతొమ్మిది ఎలక్షన్ టైంలో చూసాం. ఆయన ఎప్పుడు కుమారస్వామి గారు అయితే పూర్తి స్థాయిలో ఒక పార్టీ అయితే ఐదేళ్ళు కొనసాగిన దాఖలాలు. బహుశా కుమారస్వామి అయితే ఖచ్చితంగా బీజేపీ నుంచి అయితే బయటకు వస్తాడని నాకైతే అనిపిస్తూ ఉంది. అతి త్వరలో బయటకు రావచ్చు. ప్రస్తుతానికైతే కుమారస్వామి బీజేపీ సంబంధాలు లేవు, వద్దు, తెంపుకుంటాను ఐదు అని అనలా. నేనైతే నా మాటకు వాల్యూ లేనప్పుడు నాకెందుకు ఇక్కడ, నాకు అవసరం లేదు ఈ పాదయాత్ర, నేనైతే విత్డ్రాల్, నాకు సంబంధం లేదు ఐదు అని చెప్పాడు.